ఆపరేషన్ సిందూర్ తర్వాత బాగా వినిపించిన పేరు గగనతల రక్షణ వ్యవస్థ. పాక్ జరిపిన డ్రోన్ల దాడి నుంచి దేశ గగనతలాన్ని రక్షించడంలో కీలక పాత్ర పోషించింది ఆకాశ్ తీర్ వ్యవస్థ. నేను అని కొండంత భరోసానిచ్చింది S-400 missile defence system. Pakistan వైపు నుంచి 800కు పైగా దూసుకుని వచ్చిన డ్రోన్ల దండును మధ్యలోనే ధ్వంసం చేశాయి మన భద్రతా బలగాలు. ఆ నేపథ్యంలోనే యుద్ధతంత్రం ఆధునికంగా మారుతున్న వేళ మరింత పటిష్ట గగనతల రక్షణ వ్యవస్థపై దృష్టి సారించింది భారత్. ఇందులో భాగంగా ఇప్పుడు కీలక ముందడుగు వేసింది. స్వదేశీ సాంకేతికతతో రూపొందించిన తొలి సమీకృత గగనతల రక్షణ ఆయుధ వ్యవస్థ పరీక్ష AIDWSను విజయవంతంగా పరీక్షించింది. మరి ఏమిటి ఈ పరీక్ష? ఈ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది? దేశానికి కవచంలా సుదర్శన చక్రాన్ని ఏర్పాటు చేస్తామని స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో ప్రధాని చేసిన ప్రకటనకు ఇది తొలి అడుగు కాబోతుందా? అసలు భారత గగనతలాన్ని రక్షించడానికి ఇంకా ఏ ఏ వ్యవస్థలు పనిచేస్తున్నాయి?
ఒక దేశం అభివృద్ధిలో ఎంత వేగంగా ముందుకు సాగుతున్నా శత్రుదేశాల నుంచి వచ్చే ముప్పులను తప్పించుకోవడం అత్యంత కీలకం. అందులోనూ పాకిస్తాన్తో పాటు చైనా రూపంలో రెండు వైపులా ముప్పు ఉన్న భారత్కు ఇది మరింత ప్రధానం. ఈ ఏడాది బడ్జెట్లో రక్షణ శాఖకు ఏకంగా 6.81 లక్షల కోట్ల రూపాయలను కేటాయించి దేశాన్ని శత్రు దుర్భేద్యం చేసే పనిని ఒక్కొక్కటిగా చేస్తూ ముందుకు సాగుతోంది. ఆపరేషన్ సిందూర్ తర్వాత దీనిపై మరింత దృష్టి సారించిన భారత్ తాజాగా గగనతల రక్షణ వ్యవస్థను పటిష్టం చేసే చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా శనివారం దేశ తొలి సమీకృత గగనతల రక్షణ ఆయుధ వ్యవస్థ AIDWS ను విజయవంతంగా పరీక్షించింది. ఒడిశా తీరానికి చేరువలో ఇది జరిగినట్లు రక్షణ శాఖ తెలిపింది. ఇది శత్రు క్షిపణులు, డ్రోన్లు, యుద్ధ విమానాల నుంచి రక్షణ కల్పించే బహుళ అంచెల రక్షణ వ్యవస్థ. ఇందులో 3 విభిన్న ఆయుధాలు ఉన్నాయి. ఈ 3 ఆయుధాలను అనుసంధానించడం ద్వారా AIDWS అనే బహుళ అంచెల గగనతల రక్షణ వ్యవస్థను భారత్ సిద్ధం చేసింది. దీన్ని స్వదేశీ సాంకేతికతతో రూపొందించారు. AIDWSలో 3 ఆయుధాల పనితీరు విభిన్నంగా ఉంటుంది. ఇందులో ఉపరితలం నుంచి గగనతలంలోకి వేగంగా దూసుకు వెళ్లే QR-SAM క్షిపణి 3 నుంచి 30 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలు ఛేదించగలదు. రెండోది స్వల్ప శ్రేణి గగనతల రక్షణ వ్యవస్థ. దీన్ని సైనికులు భుజంపై మోసుకు వెళ్లవచ్చు. ప్రయోగించే క్షిపణి 300 మీటర్ల నుంచి 6 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించగలదు. మూడవది లేజర్ ఆధారిత డైరెక్టెడ్ ఎనర్జీ ఆయుధ వ్యవస్థ. ఇది 3 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలపై సమర్థంగా పనిచేస్తుంది. AIDWS ప్రాజెక్టులో రక్షణ పరిశోధన, అభివృద్ధి సంస్థ డిఆర్డీఓ నోడల్ ఏజెన్సీగా పనిచేసింది. ఇందులోని స్వల్ప శ్రేణి గగనతల రక్షణ వ్యవస్థను హైదరాబాద్లోని డిఆర్డీఓకు చెందిన ఆర్సీఐ లేజర్ ఆధారిత డైరెక్టెడ్ ఎనర్జీ ఆయుధ వ్యవస్థను నగరానికే చెందిన Centre for High Energy Systems and Sciences అభివృద్ధి చేశాయి.
పాకిస్తాన్ లో ఉన్న చైనీస్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో అవి అంత సామర్థ్యం లేనివి. అయితే మన దగ్గర ఉన్న సిస్టమ్స్ లో ఇజ్రాయెల్, రష్యన్ ఏవైతే సిస్టమ్స్ మనం ప్రయోగిస్తున్నాం. అదే అమెరికన్ సిస్టమ్స్ చూసుకుంటే మనకు పేట్రియట్ మిసైల్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఉక్రెయిన్ కూడా వాళ్ళు సప్లై చేయడం అని ప్రయత్నిస్తున్నారు. ఏరియా బేస్డ్ వెపన్స్ లాగా ఉంటాయి. దాంట్లో 68 స్క్వేర్ కిలోమీటర్స్ వరకు ఏరియా కవర్ అవుతుంది. మన దేశాన్ని చూస్తే ఇంకా డెవలప్ చేస్తున్నాము. ఆకాష్ తీర్ అని ఇంకో ప్రోగ్రామ్ కూడా డెవలప్ అవుతుంది. ఇవన్నిట్లో కుషా అని ఇంకో ప్రోగ్రామ్ కూడా డెవలప్ అవుతుంది. దీంట్లో ఇంకా అడ్వాన్స్ కేపబిలిటీస్ డెవలప్ అవుతున్నాయి. అయితే మొన్న ఆప్ సింధూర్తో మనం నేర్చుకున్న పాఠాల నుంచి ఈ సిస్టమ్ చాలా బాగా పనిచేస్తుంది అనిపిస్తుంది.
ఒడిశా తీరంలో నిర్వహించిన పరీక్షలో సమీకృత గగనతల రక్షణ ఆయుధ వ్యవస్థకు 3 భిన్న లక్ష్యాలను కూల్చివేసే బాధ్యతను శాస్త్రవేత్తలు అప్పగించారు. ఇందులో 2 వేగంగా పయనించే మానవరహిత విమానాలు, ఒక మల్టీకాప్టర్ డ్రోన్ ఉన్నాయి. వీటిని సమీకృత గగనతల రక్షణ వ్యవస్థలోని 3 ఆయుధాలు ఏకకాలంలో భిన్న దూరాలు, ఎత్తుల్లో నేలకూల్చాయి. సుదర్శన చక్ర పేరుతో పటిష్ట గగనతల రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేస్తామని స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించారు. 2035 కల్లా ఈ కొత్త భద్రతా వ్యవస్థ పనిచేయడం ప్రారంభిస్తుందని తెలిపారు. మోదీ ప్రకటన చేసిన 10 రోజుల్లోనే ఆ దిశగా భారత్ విజయవంతంగా ప్రయోగం నిర్వహించింది.
जब युद्ध के मैदान में टेक्नोलॉजी का विस्तार हो रहा है, किसी भी प्रकार की टेक्नोलॉजी हम पर वार करने आ जाए, हमारी टेक्नोलॉजी उससे बेहतर सिद्ध हो। और इसलिए आने वाले 10 साल 2035 तक मैं ये राष्ट्रीय सुरक्षा कवच का विस्तार करना चाहता हूं, मजबूती देना चाहता हूं, आधुनिक बनाना चाहता हूं। और इसलिए भगवान श्री कृष्ण से प्रेरणा पाकर के हमने श्री कृष्ण का जो सुदर्शन चक्र था, उस सुदर्शन चक्र की राह को चुना है। देश सुदर्शन चक्र मिशन लॉन्च करेगा।
భారత్ ప్రస్తుతం గగనతల రక్షణ వ్యవస్థ కోసం రష్యా నుంచి కొనుగోలు చేసిన S-400 పై ప్రధానంగా ఆధారపడుతోంది. ప్రస్తుతం అమెరికా వినియోగిస్తున్న THAAD terminal high altitude area defence వ్యవస్థ కంటే S-400 ను మెరుగైనదిగా భావిస్తున్నారు. S-400 తో పాటు భారత్ వద్ద దేశీయంగా అభివృద్ధి చేసిన ఆకాశ్తీర్ గగనతల రక్షణ వ్యవస్థ కూడా ఉంది. దీన్ని స్వయం చోదిత కృత్రిమ మేధ ఆధారంగా పనిచేసే రక్షణ వ్యవస్థగా పేర్కొంటారు. ఇది అనేక మార్గాల ద్వారా శత్రుదేశాల యుద్ధ విమానాలు, క్షిపణులు, డ్రోన్లకు సంబంధించిన సమాచారం సేకరిస్తుంది. ఇందుకోసం ఇస్రో రక్షణ ఉపగ్రహాలు, నావిక్ నావిగేషన్ GPS వ్యవస్థలను ఉపయోగించుకుంటుంది. రాడార్ల ద్వారా సేకరించిన సమాచారాన్ని మానవ ప్రమేయం లేకుండానే విశ్లేషిస్తుంది. దీన్ని వాహనంపై అమర్చి సరిహద్దు ప్రాంతాలకు తరలించవచ్చు.
ఆకాశ్ తీర్ను మొదట సైనిక రక్షణ వ్యవస్థగా రూపొందించారు. వాయుసేన, నౌకాదళాలు కూడా వినియోగించుకుంటాయి. ఈ వ్యవస్థ ద్వారా వచ్చిన సమాచారాన్ని ఆకాశ క్షిపణి వ్యవస్థలకు చేరవేసి గగనతలం నుంచి వచ్చే ప్రమాదాలను అరికడుతుంది. ఇటీవల ఆపరేషన్ సింధూర్ సమయంలో ఆకాశ క్షిపణులు పాకిస్తాన్కు చుక్కలు చూపించాయి. పాకిస్తాన్ తుర్కియే అందించిన డ్రోన్లను, చైనా నుంచి దిగుమతి చేసుకున్న క్షిపణులను ప్రయోగించగా మన ఆకాశ క్షిపణులు మార్గమధ్యలోనే సమర్థవంతంగా అడ్డుకున్నాయి. ఆకాష్ భూతలం నుంచి గగనతలంలోకి ప్రయోగించే క్షిపణి. దీని పరిధి 30 కిలోమీటర్లు. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్తో దీన్ని పోల్చుతారు. అదే సమయంలో కొత్త సవాళ్లను ఎదుర్కొనేందుకు నూతన తరం ఆకాష్లు సిద్ధమవుతున్నాయి. ఇటీవలే దీనికి సంబంధించిన పరీక్షలు విజయవంతమయ్యాయి.
చైనా ఈ నెలాఖరికి J-35 విమానాలు పాకిస్తాన్ కి డెలివరీ ఇస్తుంది. కానీ మనం వాటిని కూడా ఎదుర్కోగలుగుతాం. ప్రపంచంలో ఈ రోజు మనం ఏ దేశాన్నైనా ఎదుర్కోగలిగే స్థితికి చేరుకున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే రానున్న యుద్ధాల్లో మనం ఫస్ట్ 48 అవర్స్ లోనే శత్రువు పైన ఆకాశంలో విజయం సాధించి తర్వాత భూమి మీద అటాక్స్ చేయడానికి చాలా వీలుగా ఉంది. దానివల్ల మనం ఏ దేశానికైనా సరే భయపడక్కర్లేదు. ఒకవేళ 2-3 దేశాలు కలిపి అటాక్ చేయాలని చూసినా కానీ మనం వాటిని తట్టుకునే పరిస్థితిలో.
భారతదేశం ఐదంచెల గగనతల రక్షణ వ్యవస్థను వినియోగించుకుంటుంది. మొదటి దశ కింద రెండంచెల్లో ఖండాంతర క్షిపణి రక్షణ వ్యవస్థ ఉంటుంది. ఇది శత్రుదేశాలు ప్రయోగించిన ఖండాంతర క్షిపణులను అడ్డుకుంటుంది. ఇలాంటి వ్యవస్థ ప్రస్తుతం ఢిల్లీ నగరాన్ని క్షిపణి దాడుల నుంచి రక్షిస్తోంది. ఇక రెండో దశలోనే S-400 వ్యవస్థ ఉంది. మూడో దశలో ఉపరితలం నుంచి గగనతలానికి ప్రయోగించే మధ్యశ్రేణి క్షిపణులు ఉంటాయి. బరాక్ 8 క్షిపణి వ్యవస్థలు ఇందుకు ఉదాహరణ. నాలుగో దశలో ఆకాశ క్షిపణి వ్యవస్థ ఉంటుంది. ఐదో దశలో స్వల్ప శ్రేణిలో భూమిపై నుంచి గాల్లోకి ప్రయోగించే క్షిపణులు, యుద్ధ విమానాలను కూల్చే భారీ మెషిన్ గన్లు ఉంటాయి. వీటన్నిటి ద్వారా భారత్ తనను తాను అనుక్షణం కాపాడుకుంటోంది.
ప్రపంచంలో చాలా తక్కువ దేశాలకి ఉన్న కేపబిలిటీ అదేంటంటే డైరెక్టెడ్ ఎనర్జీ వెపన్. ఈ కేపబిలిటీతో మనం definitely will be on top of the line with the world. And అదే మూడు ఆస్పెక్ట్స్ ఏదైతే ప్రపంచంలో ఇప్పుడు లేటెస్ట్ గా అందరూ ప్రతి ఒక్కళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో పాటు వచ్చేది ఏంటంటే సైబర్ సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్. అది ఇంటిగ్రిటీ మనం మెయింటైన్ చేస్తా మనం ఎలా ప్రపంచంలో మన దేశాన్ని ఎంత సేఫ్ గా ఉంచుకోగలం, ఎలా ఉంచుకోగలం అనేది చాలా పకడ్బందీగా చేస్తున్నారండి.
ఆధునిక కాలంలో యుద్ధతంత్రం మారుతోంది. సంప్రదాయ యుద్ధం స్థానంలో డ్రోన్లు ప్రవేశించాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఇవే కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఇందులో భాగంగానే శనివారం సమీకృత గగనతల రక్షణ ఆయుధ వ్యవస్థ పరీక్షను నిర్వహించింది. రాబోయే రోజుల్లో దేశంలోని అన్ని ప్రాంతాలు దీని పరిధిలోకి వస్తాయి. అమెరికాకు పాట్రియాట్, రష్యాకు S-400 గగనతల రక్షణ వ్యవస్థ, ఇజ్రాయిల్కు ఐరన్ డోమ్ లాంటివి అందుబాటులో ఉన్నాయి. అలాంటివి మనకు కూడా అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ పరీక్షలు నిర్వహించారు. ఇది రక్షణ దళాలకు అందితే భారత గగనతలం శత్రు దుర్భేద్యం కావడంతో పాటు ఆయుధ సంపత్తిలో స్వయం సమృద్ధి సాధించాలన్న Lakshyam దిశగా మరో ముందడుగు పడినట్లే.